Hi hello friends, welcome to Amaryogi YouTube channel.
కనిపిస్తున్నా.
మన ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకన్నా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళే వీడియోస్ ఎక్కువగా చూస్తున్నారండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా వీడియోస్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో పూర్తిగా చూసి నచ్చితే ఒక లైక్ ఇచ్చేయండి. ఈ వీడియో 3 డేస్ బ్యాక్ అయితే తీసిన వీడియో అండి.
నేనంతా చూపానా?
మా మిరప తోటలో అయితే మిరపకాయలు కోపిస్తున్నాము. 20 మంది అయితే కూలోళ్ళు వచ్చారు. పిల్లలకి సమ్మర్ హాలిడేస్ ఇచ్చారు కదా, పిల్లలు కూడా మాతో అయితే పొలం దగ్గరకు వచ్చారు. వాళ్ళకి కష్ట సుఖాలు తెలియచేయడం వల్ల కొంచెం లాభమే ఉందండి. మనం చదువుకోకపోతే మన తల్లిదండ్రులలాగా మనం కూడా ఇలా ఎండలో కష్టపడాలి అనే ఆలోచన వాళ్ళకి కూడా వస్తుందేమో.
కట్టేస్తున్నా.
అలా అని రైతులకి ఇక జనరేషన్ లేదు అని కాదండి. రైతు ఎంత కష్టపడినా రూపాయి లాభం కూడా ఉండదు. ఈ సంవత్సరం కాకపోతే వచ్చే సంవత్సరం వస్తుందిలే లాభం అని ఆ భూతల్లినే నమ్ముకుంటారు. మేము కోసిన మిరగాయల్లో కూడా లాభం ఏం లేదండి, కూలోళ్ళకి మాత్రమే సరిపోయినాయి ఈ డబ్బులు. ఎందుకంటే కేజీ 8 రూపాయలు. ఒక్కో మనిషి ఒక్కో బస్తా కోసారు, వదిలేయలేక కోపించటమే. నేను అమ్మా నాన్న పడి చిన్నప్పటి నుంచి పొలం పనులకైతే వెళ్ళానండి. అందుకే పెళ్ళైన తర్వాత మా ఆయన ఎంత బతిమలాడినా కూడా నేనైతే వినలేదు. పొలం పనులంటే నాకు ఇష్టం, నేను వెళ్తానని బతిమలాడాను. సరే ఇష్టం అంటున్నావు కదా, మీ చేలో వరకు వెళ్ళు, బయటికి వెళ్ళమాకని చాలాసార్లు చెప్పారు. కానీ నాకు ఇంటి దగ్గర ఉంటే ఏం తోయదండి, అందుకనే పొలానికైతే వెళ్ళిపోతాను. నా చుట్టుపక్కల వాళ్ళైతే చాలా రకాలుగా మాట్లాడతారు. ఎందుకు నీకు అంత కష్టం, నువ్వు army అతని భార్య అయ్యింది మాతో పాటు పొలం పనులకు వస్తున్నావు, మాకంటే గడవకు వస్తున్నావు, నీకెందుకు ఆ కష్టం అని చాలా రకాలుగా అంటారు.
కట్టేస్తున్నా.
ఇక్కడ గడిచేది గడవంది సమస్య కాదండి. ఆయన ఎటు ఆర్మీలో ఉంటాడు, జాబ్ చేసుకుంటాడు. నాకు ఉంటుంది కదా, నేను కూడా ఎంతో కొంత సంపాదించాలి, పిల్లల ఖర్చుల కన్నా ఉపయోగించాలి అని.
త్వరగా నిమ్మహమే కనిపిస్తుంది.
అందులోనూ నాకు చిన్నప్పటి నుంచి వ్యవసాయం అంటేనే ఇష్టం కాబట్టి వ్యవసాయ పనులకైతే మానుకోనండి. ఈ విషయం దగ్గర అయితే మా ఆయనకి నాకు చాలాసార్లు చాలా డిస్కషన్లే అయినాయి. ఎందుకు ఆ ఎండలో అంత కష్టపడతావు, మానుకో మానుకో అని ఎన్నిసార్లు మా ఆయన చెప్పినా కూడా వినలేదు నేనైతే. సరే ఎంత చెప్పినా వినట్లేదు కదా, నీకు అంతగా చేయాలనిపిస్తే డిగ్రీ చదువుకున్నావు, ఏదో ఒక జాబ్ చేసుకో అని చెప్పారు. కానీ నాకైతే జాబ్ కన్నా వ్యవసాయం చేయటమే ఎక్కువ ఇష్టం. జాబ్ చేయకపోవడానికి మెయిన్ రీజన్ ఏంటంటే మా ఆయన ఉద్యోగం. మా ఆయనకి ఇచ్చేదే సంవత్సరానికి 3 నెలలు.
మా పట్టుకో.
ఆ 3 నెలల్లో నాకు ప్రైవేట్ జాబ్ చేసి నేను 3 నెలలు లీవ్ అడిగితే ఎవరైనా ఇస్తారండి? 4 నెలలకి 5 నెలలకి ఒకసారి వచ్చి 1 మంత్ ఉండి వెళ్తాడు. ఆ 1 మంత్ కూడా కనీసం తనకి ఇష్టమైన ఫుడ్ వండి పెట్టి దగ్గరుండి చూసుకోవాల్సిన బాధ్యత నాదే కదా. అలా ప్రైవేట్ జాబ్కి వెళ్తే వాళ్ళు ఎందుకు ఇస్తారండి నెల రోజులు లీవు? ఆయనేమో ప్రైవేట్ జాబ్ చేసుకో, ప్రైవేట్ జాబ్ చేసుకో అని చెప్తూ ఉంటారు.
అదే వ్యవసాయం పని అనుకోండి, మనకి ఇష్టం వచ్చినప్పుడు మానేసుకోవచ్చు. అందులోనూ ఇది మనసుకు నచ్చిన పని కాబట్టి ఇంక ఇబ్బందే ఉండదు. అందుకే నేనైతే వ్యవసాయాన్నే ఎంచుకుంటాను. ప్రైవేట్ జాబ్ అయితే అస్సలు చేయను. వ్యవసాయ పనిలో మన పై అధికారులు ఎవరు ఉండరు. మనల్ని ఇది చెయ్యి అది చెయ్యి అని హెచ్చరించే వాళ్ళే ఉండరు. మనం కష్టపడిన దానికి ఫలితం దక్కుతుంది. వేరే వాళ్ళ చేత మాట పడాల్సిన అవసరం కూడా ఉండదు. ఈ విషయాల్లో పడి వీడియో సంగతే మర్చిపోయానండి. ఇది పచ్చిమిర్చి కోసిన నెక్స్ట్ డే. అక్కడక్కడ పండుమిర్చి ఉన్నాయి. ఇవైతే ఎండుమిర్చి చేయాలి. కారానికి ఉపయోగించవచ్చు. మా నాన్నగారు అయితే దున్ని చేస్తానంటున్నారని కారానికన్నా ఉపయోగపడతాయి పండుమిర్చిని అయితే కోస్తున్నాను. వీటిని ఎండబెట్టి డైరెక్ట్గా కారం అయితే పట్టించుకోలేమండి, ఎందుకంటే ఎక్కువ ఘాటుగా ఉంటాయి. షాప్లో అయితే కొన్ని కొనుక్కొని ఇవి వీటిని ఎండబెట్టుకుని మొత్తం కలిపి అయితే పట్టించుకుంటాము. కుదిరితే వీటి ప్రాసెస్ చూపిస్తానండి. పండుమిర్చి కోసిన రోజైతే గోతంలో మూట కట్టేస్తే అన్నీ నిండుగా పండిపోతాయి. ఇంకా నెక్స్ట్ డే అయితే ఎండలో ఎండబెడితే 4-5 డేస్ కల్లా ఎండుమిర్చి అయితే అయిపోతాయి. నేను పండుమిర్చి కోస్తుంటే మా పాప అయితే మసకబడుతుందని పచ్చిమిర్చి అయితే కొన్ని వదిలేశారు అంతకుముందు రోజు, అవైతే కోస్తుంది ఇవి. మా నాన్న అయితే ఇంకా ఈ రేటుకి పల్లాకి వేసేసింది, పూత కూడా నిలవట్లేదని అయితే ఈ కాయలు కోపించిన రెండో రోజే దున్నిచ్చేసారండి పొలం అయితే. ఇంతేనండి ఈ వీడియో అయితే. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయటం మాత్రం మర్చిపోమాకండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.